Praise the Lord. Daystar T V వీక్షకులందరికీ మరియు సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాము. సత్యవాక్య అధ్యయనం సందేహాలు నివృత్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి, మీతో కలిసి మరికొన్ని విషయాలు పంచుకోవడానికి ప్రభువు చూపించినటువంటి కృపను బట్టి దేవాదేవానికి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సత్యవాక్య అధ్యయనం సందేహాలు నివృత్తి అనేటువంటి కార్యక్రమంలో సృష్టి క్రమము అనేటువంటి అంశాన్ని గురించి మనతో పంచుకోవడానికి దైవజనులు Peace of Hope Theological College director మరియు Peace of Hope Baptist Church సంఘ కాపరైనటువంటి పైనం ప్రసాదరావు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు వారి ద్వారా మనం తెలుసుకుందాం. వందనాలు పాస్టర్ గారు, బాగున్నారా?
బాగున్నా sir, thank you.
మీతో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు సంతోషకరంగా ఉంది. మా వీక్షకుల కొరకు ఈరోజు మీ వాక్యాన్ని అందించాలని కోరుతున్నాను.
Okay, thank you John Wesley గారు.
Thank you.
మీతో ఉండడం కూడా నాకు చాలా సంతోషకరం. కాబట్టి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈరోజు దేవుని వాక్యాన్ని ఒక వినూత్నమైన సబ్జెక్ట్తో మనం ప్రారంభించుకుందాం. ప్రియమైన daystartv వీక్షకులందరికీ యేసుక్రీస్తు ప్రభువుల వారి అతి శ్రేష్టమైన నామములో శుభాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, మరోసారి ఒక వినూత్నమైనటువంటి అంశంతో మీతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మీ అందరికీ దైవాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రపంచంలో ఉన్న మానవ జాతి అంత అంతటిని ఆయన ప్రేమిస్తున్నాడు కనుక అందరూ కూడా నిజదేవుని ఎరగాలనేది ఆయన సంకల్పమైనది. నిజదేవుని ఎరుగుటలో ఆయన మొట్టమొదటిగా సృష్టిని మనకిచ్చాడు. సృష్టిని తదేకంగా గమనించడం ద్వారా దేవుని యొక్క ఉనికిని మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా దేవాది దేవుడు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని, దేవుని ఉనికిని తెలుసుకోవాలనే ఉద్దేశంతో నలభై మంది భక్తులను తన ఆత్మతో నింపి అరవై ఆరు గ్రంథాలుగా రచించి ఆయన మనకు మన మాతృభాషలో బైబిల్ గ్రంథాన్ని ఇవ్వటం సంతోషించదగిన విషయం. ఈ బైబిల్ గ్రంథాన్ని నలభై మంది పదిహేను సంవత్సరాల కాల వ్యవధిలో రచించడం జరిగింది.
ఈ పదిహేను సంవత్సరాల కాల వ్యవధిలో కూడా ఈ నలభై మంది ఒకరికి ఒకరు అంతగా తెలియని వారు. అయినా దేవుడు వారిని తన ఆత్మతో నింపి తన యొక్క ప్రత్యక్షతను, తన ఉనికిని ప్రపంచానికి అందించడానికి ఆయన ఆసక్తి కలిగి ఈ నలభై మంది చేత తన వాక్యాన్ని వ్రాయించి మనకివ్వటం చాలా సంతోషకరం. అలాగే వేదాంత పండితులు వేదాంత పండితులు ఈ అరవై ఆరు గ్రంథాలను మనకు సులువుగా అర్థం కావటానికి ఏడు కాలాలుగా విభజించడం జరిగింది. ఏడు కాలాలు లేక శకాలు. వీటినే the dispensations of the Bible లేక seven dispensations of the Bible, Bible యొక్క ఏడు శకములు అని మనం పిలుస్తాం. ఈ ఏడు శకాల గురించి నేను మీకు పరిచయం చేసి మొదటి శకంలో జరిగిన కొన్ని సంఘటనలను మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతున్నాను. అసలు ఏడు శకములు ఏమిటంటే, మొదటిది అమాయక కాల శకము. ఇది ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి మూడో అధ్యాయం చివరి వరకు ఈ అమాయక కాల శకము ఉంది. రెండవది మనస్సాక్షి కాల శకము. ఇది ఆది కాండము నాలుగవ అధ్యాయం నుండి ఎనిమిదో అధ్యాయం వరకు ఈ యొక్క మనస్సాక్షి కాల శకము. మూడవది మానవ పాలనా కాల శకము. ఇది ఆది కాండము తొమ్మిదో అధ్యాయం నుండి పన్నెండో అధ్యాయం మొదటి వచనం వరకు కూడా ఈ మానవ పాలనా కాల శకం ఉంది. నాలుగవది వాగ్దాన కాల శకము. వాగ్దాన కాల శకము ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం నుండి నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయం వరకు ఈ వాగ్దాన కాల శకము. అలాగే తర్వాత ఐదవది ధర్మశాస్త్ర కాల శకము. ధర్మశాస్త్ర కాల శకము నిర్గమకాండము ఇరవైవ అధ్యాయం నుండి అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం మొదటి వచనం వరకు ఈ ధర్మశాస్త్ర కాల శకము అని అంటారు. ఆరవది సంఘ కాల శకము. దీనికి మరో రెండు పేర్లు కూడా ఉన్నాయి. సంఘ కాలానికి మరో రెండు పేర్లు ఏంటంటే కృపాకాలము అనియు, పరిశుద్ధాత్మ దేవుని కాలము అని అంటారు. ఈ కాలం ఆరవ కాలము. ఇది అపోస్తల కార్యములు గ్రంథము రెండవ అధ్యాయము నుండి ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం మూడవ వచనం వరకు ఈ సంఘకాల శకం ఉంటుంది. చివరగా వెయ్యేండ్ల పాలన కాల శకము. ఇది ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము నాలుగవ వచనం నుండి ప్రారంభమయ్యి ప్రభు రాకడ వరకు ఉంటుంది. ప్రభు రాకడ వచ్చినప్పుడు ఆయన భూలోకంలో వెయ్యి సంవత్సరాలు దావీదు సింహాసనం మీద ఆసీనుడై ఆయన పాలన చేస్తాడు. దాన్ని వెయ్యేండ్ల పాలన శకము అంటారు. కాబట్టి ఈ బైబిల్ గ్రంథాన్ని మనకు సులువుగా అర్థం కావటానికి వేదాంత పండితులు ఏడు శకాలుగా విభజించి మనం ముందు ఉంచారు. ఈరోజు మనం ఈ మొదటి కాల కాలములో లేక అమాయక కాలశకములో జరిగిన కొన్ని సంఘటనలు జ్ఞాపకం చేసుకుని ఆ తర్వాత ఏదైనా అనుమానాలు, సందేహాలు ఉన్నట్లయితే దాని వాటిని కూడా మనం నివృత్తి చేసుకుందాం. ఈ కాలములో అంటే అమాయక కాలశకములో జరిగినటువంటి విషయాలను మనం చూస్తే నంబర్ వన్, ఒకటి సృష్టి క్రమము జరిగింది. సృష్టిని దేవుడు క్రమపరిచే విధానము జరిగింది. ఇది మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి రెండవ అధ్యాయం మూడవ వచనం వరకు కూడా ఉంది. తర్వాత మానవుని నిర్మాణం మనకు కనబడతా ఉంది. ఈ మానవుని నిర్మాణము రెండు దగ్గరలో మనకు కనబడతా ఉంది. ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములోను, అలాగే ఆదికాండం రెండో అధ్యాయము ఏడో వచనంలో కూడా ఈ మానవుని యొక్క నిర్మాణం విషయంలో మనకు తెలియచేస్తా ఉన్నాడు దేవుడు. మూడవది మానవునికి దేవుడు అప్పగింపబడిన బాధ్యతలు రెండవ అధ్యాయం పదిహేను వచనంలో మనకు కనబడుతుంది. నాలుగవది మానవునికి ఇవ్వబడిన ఆజ్ఞ. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మ్యాండేట్ ఇచ్చాడు. దానిని రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో మనం చూడగలం. ఆ తర్వాత సాతాను శోధన, మానవుని అవిధేయత, మూడవ అధ్యాయము ఒకటి నుండి ఆరో వచనం వరకు సాతాను శోధన, మానవుని అవిధేయత. చివరగా పాపము దాని ఫలితము, పాపము దాని ఫలితము మూడవ అధ్యాయము ఏడు నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఇంకొక మాట చెప్పుకోవాలంటే మానవుని ఏదైనా వనం నుండి దేవుడు బయటకు పంపుట అన్నది చివరిలో మూడవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వచనం వరకు మనం చూడొచ్చు. ఈ సంఘటనలన్నీ కూడా ఈ అమాయక కాల శకములో జరిగింది. ఇంతకీ ఈ అమాయక కాల శకం అంటే ఏంటి, ఎందుకు ఈ పేరు వచ్చింది అమాయక కాల శకం, the dispensation of innocence అని ఎందుకు అన్నారు అంటే, ఆది మానవులైన ఆదాము హవ్వలు నిజముగా అమాయకులే. అమాయకులు కాకపోతే అంతకు మునుపు పరిచయం లేని ఒక అపవాది వచ్చి హవ్వతో మాట్లాడినప్పుడు గ్రుడ్డిగా ఆ అపవాది మాటలు విని దేవుని ఆజ్ఞని మీరి తినకూడని పండు తిని పాపము చేయరు. అలా చేశారంటే నిజముగా వారు అమాయకులు. దీనిని బట్టి పండితులు దీనికి అమాయక కాలము అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఈ అమాయక కాలంలో జరిగిన సంఘటనలు మనం చూస్తే ఏడు సంఘటనలు జరిగినవి. అంది మొదటిది సృష్టిని చేయడం లేక సృష్టిని క్రమపరచడం, సృష్టి క్రమము అని మనం అంటాం. క్రియేషన్ స్టోరీస్ మనకు కనబడుతూ ఉంది. దేవుడు ఆది కాండము మొదటి అధ్యాయాన్ని మనం చూస్తే మొదటి వచనం చదువుతున్నాను నేను. మొదటి వచనం నుండి చదువుతున్న కొన్ని వచనాలు మీరు కూడా బైబిల్స్ ఉంటే మీరు ఓపెన్ చేసి చూడండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడి వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదన్నట్టు దేవుడు చూచెను. దేవుడి వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడి వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగుగా ఒక దినమాయెను. ఇక్కడ ఈ సృష్టి క్రమములో మొట్టమొదటిగా దేవుడు వెలుగును చేసినట్టుగా, మొదటి రోజు వెలుగును చేసినట్టుగా మనం చూడగలం. రెండవ రోజు ఆకాశమును విశాలపరిచినట్టుగా మనం చూడగలం. మూడవ రోజు సముద్రాలను అలాగే భూమిని ఆరిన నేలగా చేసి ఆ తర్వాత భూమి మీద వృక్షములను మొలిపించిన ఆ క్రమాన్ని మొదటి అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు వరకు చదివితే మనకు తెలుస్తూ ఉంది. నాలుగవ రోజు మొదటి అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చూస్తే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను, పెద్ద జ్యోతి, చిన్న జ్యోతి, రాత్రిని వెళ్ళడానికి చిన్న జ్యోతి, పగటిని వెళ్ళడానికి పెద్ద జ్యోతిని చేసినట్టుగా, కాలములను దినములను సూచనలను తెలియచేయటానికి వాటిని చేసినట్టుగా మనం అక్కడ చదవగలం. ఐదవ రోజు జలచరములు, ఆకాశ పక్షులు వీటిని చేసినట్టుగా మొదటి అధ్యాయము ఇరవై నుండి ఇరవై మూడు వరకు చూస్తే మనం చూడగలం. ఆరవ రోజు మొదటి అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు చదివితే జంతువులను చేసి ఆ తర్వాత మానవుణ్ణి స్త్రీనిగా పురుషునిగా చేశాడు. మన పోలికలో మన స్వరూపముందు నరుని చేయుదము అని అంటూ స్త్రీనిగాను పురుషునిగాను చేసెను అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఆరవ రోజు మానవుని సంఖ్య. ఏడవ రోజు దేవుడు చేసినటువంటి ఈ సృష్టిని అంతటిని బట్టి ఆయన సంతోషించి విశ్రమించాడు కనుక ఆ ఏడవ దినాన్ని ఆయన ఆశీర్వదించి పరిశుద్ధపరచెను అని రెండవ అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు చదివితే మనం గ్రహించగలం. ఇది ఈ సృష్టి క్రమములో ఏడు రోజుల యొక్క ప్రాధాన్యత. మొదటి రోజు వెలుగు, రెండవ రోజు ఆకాశము, మూడవ రోజు సముద్రాలు, భూమి, వృక్షాలు, నాలుగో రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఐదవ రోజు జలచరాలు, ఆకాశ పక్షులు, ఆరవ రోజు జంతువులు, మానవుడు, ఏడవ రోజు దేవుడు విశ్రా విశ్రమించి ఆ విశ్రాంతి దినాన్ని ఆయన ఆశీర్వదించి పరిశుద్ధపరిచినట్టుగా చూడగలం. ఇది సృష్టి క్రమం. ఈ తర్వాత ఇందులో మీకు ఒకవేళ అనుమానాలు ఉంటే ఆ తర్వాత సంఘ కాపరి జాన్ వెస్లీ గారు మనం అడుగుతారు, అప్పుడు మనం దానికి సమాధానం చెప్పగలం. రెండవ విషయంలో మానవుని యొక్క నిర్మాణం మనకు తెలుస్తూ ఉంది. మానవుని దేవుడు నిర్మించే విధానం ఒక అద్భుతమైనటువంటిది. మానవ సృష్టిలో మానవుని నిర్మాణము ఒక ప్రత్యేకమైనది, ఒక అపురూపమైనది. ఎందుకంటే మానవుని నిర్మించే క్రమంలో దేవుడు ఎంతో శ్రద్ధ తీసుకున్నట్టుగా మనం బైబిల్ చదివితే అర్థం చేసుకోగలం.
సృష్టినంతటిని దేవుడు కలుగుగాక కలుగుగాక అని తన వాక్కుతో చేసి మానవుణ్ణి తన పోలికలు తన స్వరూపంలో చేస్తున్న క్రమంలో చాలా శ్రద్ధ ఆయన జిగటమన్ను తీసుకొని ఆయనను నరునిగా చేసి తన పోలికలు తన స్వరూపంలో చేసి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చదువుతా ఉన్నాం. అందుకే మహారాజు దావీదు మానవుని గురించి ఎలా కీర్తించాడు? కీర్తన ఎనిమిది ఐదులో ఇలా అంటాడు ఆయన. ఏమంటాడంటే, దేవా నీవు మానవుని ఎలా చేసావంటే దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ చేతి పనుల మీద వానిని వానికి అధికారము ఇచ్చి ఉన్నావు. నీవు చేసిన ప్రతి పని మీద ఈ మానవునికి అధికారం ఇచ్చి ఉన్నావు దేవా అని ఆ దావీదు దేవునిని ప్రస్తుతించడం జరిగింది. అంత గొప్పగా మానవుణ్ణి దేవుడు చేశాడు. ఈ మానవుని యొక్క నిర్మాణాన్ని అనాటమీ మనం చూస్తే ప్రతి జీవికి శరీరము ప్రాణం మాత్రమే ఉన్నాయి, కానీ మానవునికైతే వీరింటితో పాటు ఆత్మ కూడా ఉన్నట్టుగా మనం చూడగలం. అంటే శరీరము, ప్రాణము లేక జీవము, ఆత్మ, ఈ మూడు కలయికే మానవుడు. ఈ థియాలజీలో వేదాంత దృక్పథంలో మనం చూసినప్పుడు గ్రీక్ భాషలో శరీరాన్ని సోమా అంటారు, ఫ్లెష్, శరీరము అని. ఈ శరీరంలో మరలా మూడు రకాలు ఉన్నాయి. ఏంటి అంటే ఈ శరీరములో రక్తం ఉంది, ఈ శరీరములో మాంసం ఉంది, ఈ శరీరములో ఎముకలు ఉన్నాయి. కాబట్టి రక్తము, మాంసము, ఎముకల కలయికే శరీరం. మూ రెండవది ఈ మానవుని యొక్క నిర్మాణంలో చూస్తే జీవం ఉంది లేక ప్రాణం. ఈ ప్రాణాన్ని గ్రీకులు ఏమన్నారంటే సుకే అన్నారు. సుకే సుకే ఆ సుకే అన్నటువంటి ప్రాణంలో లేక జీవములో మరలా మూడు ఉన్నాయి. ఏమిటి మూడు అంటే, ఒకటి జ్ఞానము, ఇంటలెక్చువల్ థింకింగ్ పవర్ అన్నమాట. ఈ జ్ఞానం అంటే ఇంటలెక్చువల్ థింకింగ్ పవర్. మానవునికి మాత్రమే ఆ మేధాశక్తి ఉంది, ఆలోచించగలిగిన మేధాశక్తి. రెండవది భావావేశము, ఎమోషనల్ ఫీలింగ్స్, నవ్వటము, ఏడవటము, దుఃఖపడటము, విచారపడము, ఇవన్నీ కూడా మానవునికి మాత్రమే సాధ్యం. మూడవది స్వేచ్ఛా చిత్తము, ఫ్రీ will, ఏమేం చేయొచ్చు. నీ దేవుడు ఒక మరబొమ్మగా చేయలేదు మానవుణ్ణి, రోబోటుగా చేయలేదు, కానీ మానవుని సజీవునిగా చేసి కొన్ని నైతిక, ఆత్మీయ, సామాజిక సంబంధమైనటువంటి విలువలు నేర్పించి నీ ఇష్టమే కాదు, నీకు నేను స్వేచ్ఛ జీవితాన్ని ప్రసాదిస్తున్నాను, ఏమి చేస్తావో ఏమి చేయవో నీ ఇష్టం అని వదిలేశాడు. కాబట్టి ఫ్రీ will మానవునికి ఈ జీవములో లేక ప్రాణములో దాగి ఉన్నది. మూడవది ఆత్మ. ఆత్మని గ్రీకులో న్యూమా అంటారు, న్యూమటాలజీ, ఆత్మశాస్త్రం, న్యూమటాలజీ, న్యూమా. ఈ ఆత్మలో కూడా మరలా మూడు ఉన్నాయి. ఏంటి అంటే మనస్సాక్షి ఉంది, అంతర్జ్ఞానము, జిజ్ఞాస. మనస్సాక్షి కాన్షియస్ ఉంది, అంతర్జ్ఞానం అంటే ఇంట్యూషన్ అంటారు, అది అంతర్లీనంగా దాగి ఉన్న మహాజ్ఞానం అది. తర్వాత జిజ్ఞాస అంటే క్యూరియాసిటీ, తెలుసుకోవాలి, what is what, ఏమిటి అనేది. ఆ ఆ క్యూరియాసిటీ ఎవరిలో ఎక్కువగా ఉంటుందో వారు ఎక్కువ సమాచారాన్ని తెలుసుకోగలరు. కాబట్టి మానవునికి దేవుడు ఒక క్యూరియాసిటీ పెట్టాడు, ప్రతి దాని విషయంలో తెలుసుకోవాలి, అదేమిటి తెలుసుకోవాలని. కాబట్టి ఇవన్నీ కూడా కలిస్తేనే మానవుని యొక్క నిర్మాణం. దేవుడు అలా మానవుని చేశాడు. అంటే మానవుల్లో శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. శరీరములో మూడు ఉన్నాయి, ప్రాణములో మూడు ఉన్నాయి, ఆత్మలో మూడు, మొత్తం టోటల్గా తొమ్మిది విషయాల సమ్మేళనం మానవుని యొక్క నిర్మాణం. ఎంత అద్భుతంగా మానవుణ్ణి దేవుడు చేశాడు. ఇలా చేసి ఈ మానవుని తీసుకొచ్చి రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదవ చదవగలిగితే అక్కడ ఒక అద్భుతమైన మాట ఉంది. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటను వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. ఈ అపురూపమైన సౌందర్యమైన దేవుని పోలికలో దేవుని స్వరూపంలో ఉన్న మానవుణ్ణి తీసుకొచ్చి ఒక ప్రత్యేకమైన తోట వేసి ఆ తోటలో ఈ మానవుని ఉంచాడు. ఏదేను, ఏదేను అంటే అర్థం ఏంటంటే చాలా అర్థాలు ఉన్నాయి. ఏదేనంటే సుఖము, సౌఖ్యము, ఉత్సాహము, ఉల్లాసము, పరదైసు అన్నటువంటి అర్థాలు ఉన్నాయి. అంతటి అద్భుతమైనటువంటి ఆ తోటలో ఈ మానవుని ఉంచాడు. ఆ తోట తయారు చేసే విధానంలో, ఆ తోటను వేసే సమయంలో దేవుడు రకరకాల వృక్షాలను అందులో మొలిపించి, అందులో జీవ వృక్షమును కూడా, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షాన్ని కూడా మొలిపించి అందులో తీసుకెళ్లి మానవుని పెట్టాడు. ప్రియులారా ఆలోచించండి, ఏదైనా వనము ఒక చిన్న పరలోకమే. ఆ చిన్న పరలోకములో మానవుణ్ణి దేవుడు ఉంచాడు. మానవుడు ఎంతో ఉత్సాహంగా, ఎంతో సంతోషంగా ఆ ఏదైనా వనములో ఉన్న ప్రతి వృక్ష ఫలాన్ని దేవుడు చెప్పినట్టుగా ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము కాకుండా ఇంకా సమస్త వృక్ష ఫలాన్ని ఆహారంగా తీసుకొని ఎంతో సంతోషంగా ఉండవచ్చు, ఆనందంగా ఉండవచ్చు. అయితే ఒక్కటి ఇక్కడ మనం గమనించాలి, ఆ ఏదైనా వనములో సకల సౌఖ్యము, సకల సౌకర్యాలు ఉన్నటువంటి ఏదైనా వనములో ఈ మానవుని తీసుకెళ్ళి ఉంచి నీ ఇష్టానుసారంగా నీకు ఏది అవసరమైతే తిని నీ ఇష్టానుసారంగా జీవించు అని చెప్పలేదు. కానీ కొన్ని రెండు బాధ్యతలను అప్పగించాడు. ఇది మనం గ్రహించగలగాలి. ఈనాటి క్రైస్తవ సమాజంలో ఉన్న ప్రతి మానవుడు దేవుడు మనల్ని ఎంత ఆశీర్వదించినా, ఎంత సుఖము సౌఖ్యం ఇచ్చినా, ఎన్ని ఆస్తి అంతస్తులతో మనల్ని ఆశీర్వదించినా, తరతరాలు తిన్నా తరగని సంపద మనకిచ్చినా, వాటితో పాటు మనకు కొన్ని బాధ్యతలను కూడా ఇస్తాడనేది మనం నమ్మగలగాలి. ఏదైనా వనములో ఆద ఆదాముకు అప్పగించిన బాధ్యతలు ఏమిటంటే, నేను చదువుతున్నాను చూడండి, రెండవ అధ్యాయము పదిహేను వచనం చదువుతున్నాను. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. ఏదేను తోటను సేద్యపరచటానికి, దానిని కాయటానికి, to work it and to take care of it. పని చేయాలి, దాన్ని భద్రపరచాలి. ఎంత అద్భుతమైనటువంటి బాధ్యత గమనించండి. అందులో ఒక నదిని ఆ తోటలోంచి ప్రవహింపజేసి నాలుగు పాయలుగా ఆ నదిని విస్తరింపజేశాడు ఆయన. ఆ నాలుగుంటి పేరేంటి అంటే పీషోను, గీహోను, హిద్దెకెలు, యూఫ్రటీస్. ఇవన్నీ కూడా ఆ ఏదైనా వనములో ప్రవహిస్తూ ఆ ఏదైనా వనంలో సస్యశ్యామలంగా ఆ నీటిని తడుపుతూ ఉంది. అప్పుడు వర్షం లేదు. మొదటి దినాలలో నోవాహు జలప్రళయం వరకు వర్షం పడేది కాదు. అయితే దేవుడు మంచు తుప్పర్లను కురిపించడం ద్వారా మంచు కొండలు ఏర్పడేవి. ఆ మంచు కొండల్లో నుండి కరిగినటువంటి మంచు అంతా కూడా నదులలో ప్రవహించి మరి దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము భూమిని తడిపేది. కాబట్టి ఒక నది ప్రవహిస్తూ ఆ ఏదైనా వనమును సస్యశ్యామలంగా మారుస్తూ ఉంది. ఆ సస్యశ్యామలమున ఏదైనా వనములో మానవుడు కష్టపడి పనిచేయాలి. అదే సమయంలో ఆ తోట చెడిపోకుండా భద్రపరచాలి. ఇక్కడ ఒక ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. కష్టపడి పని చేయటం మంచిదే, కానీ భద్రపరచుట అనేది దేవుడు ఎందుకు అప్పగించాడు? దేని విషయంలో భద్రపరచాలి? భద్ర మనం భద్రత, సెక్యూరిటీ ఎప్పుడు కోరుకుంటామంటే ఏదైనా పాడు చేస్తేనే కదా మనకు భద్రత అవసరము. అంటే ఏదైనా వనములో పాడు చేసేది ఏముంది? ఏదో ఉంది, సంథింగ్. అందుకే దేవుడు అన్నాడు, ఆదామా సేద్యము చెయ్యి, భద్రపరచన్నాడు. ఆ తర్వాత మనం చదివితే మూడో అధ్యాయంలో చదివితే సేద్యమైతే చేస్తున్నాడు కానీ భద్రపరిచే విధానములో ఆదాము కొంత నిర్లక్ష్యం వహించినట్టుగా, అదే సమయంలో సాతాను వెంటరై ఆ ఏదైనా వనాన్ని యొక్క పవిత్రతను, ఆ సౌందర్యాన్ని పాడు చేసినట్టుగా మూడో అధ్యాయంలో మనం చూడగలం. మానవుడు యొక్క నిర్లక్ష్యం, దేవుడు అప్పగించిన బాధ్యతను సరిగా నిర్వర్తించకపోవటం. ఈ రోజుల్లో కూడా సంఘ కాపరిగా మేము, విశ్వాసులుగా మీరు, భర్తగా, భార్యగా, కుమారుడిగా, కుమార్తెగా, తల్లిగా, తండ్రిగా దేవుడు మనకి ఏ బాధ్యతలు అప్పగించాడో వాటిని మనం తూచా తప్పక ఆచరించాలి.
వాటిని మనం విస్మరించినప్పుడు మనం కూడా అందమైన ఏదైనా తోట లాంటి మన గృహ వ్యవస్థను, మన కుటుంబ వ్యవస్థను పాడు చేసిన వారమవుతాం. కాబట్టి ఇది నా విజ్ఞప్తి. దేవుడు అప్పగించిన బాధ్యతను మనం సరిగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే మూడవ అధ్యాయంలో ఏదైనా వనములోనికి సర్పము వలె అపవాది ప్రవేశించి, సర్పం వలె అపవాది ప్రవేశించి హవ్వను మోసం చేసినట్టుగా మనం గమనించగలం. ఇక్కడ రెండవ అధ్యాయంలో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మ్యాండేట్ ఇచ్చాడు. ఏంటంటే ఆజ్ఞ, ఓ ఆదామా, నీవు సమస్తమును తినవచ్చు కానీ తోట మధ్యన ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినకూడదు అని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే మూడవ అధ్యాయం వచ్చేసరికి సర్పము లేక సాతానుడు అపవాది సర్పం వలె ప్రవేశించి హవ్వను మోసం చేసి అదే పండును తినిపించడం ద్వారా దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి దేవుని సన్నిధిలో నుండి దూరం అయిపోయినట్టుగా మనం చూడగలం. కనుక ప్రియమైన వార్లరా, ఈ సృష్టి క్రమంలో నేను అన్ని చెప్పడానికి మనకు సమయం లేదు, కానీ ఇంతవరకు నేను దీన్ని చెప్పి ముగిస్తాను. ఆ తర్వాత మీకు ఏదైనా అనుమానాలు ఉంటే జాన్ వెస్లీ గారు ఆ ప్రశ్నలు వేస్తారు, వాటికి తగిన సమాధానం నేను మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇక్కడ మనం ఆదాము హవ్వలు ఏదైనా వనములో ఉన్నప్పటికీ మూడవ అధ్యాయంలో ఆదాము మనకు మొట్టమొదటిగా మరుగు చేయబడ్డాడు. హవ్వ మాత్రమే కనపడతా ఉంది, ఆదాము ఏమిప్పుడు మనకు తెలియదు. అయితే సర్పం వల్లే అపవాది ప్రవేశించి మొట్టమొదటిగా వేసిన ప్రశ్న ఏంటంటే, ఇది నిజమా? సాతానుడు ఎప్పుడు కూడా మనల్ని జయించటానికి, మనల్ని దేవుని నుండి దూరం చేయటానికి ఒక అనుమానాన్ని క్రియేట్ చేస్తాడు, ఒక సందేహాన్ని క్రియేట్ చేస్తాడు. ఇది మనం గ్రహించగలగాలి. ఇది నిజమా? ఏంటంటే, ఈ తోట చెట్లలో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పాడా? ఓకే, చెప్పాడు. ఎందుకు చెప్పాడో తెలుసా? తింటే మీరు కూడా దేవుని వలె లేక దూతల వలె మారిపోతారు. మీరు దేవుని వలె లేక దేవుని దూతల వలె మారడం దేవునికి ఇష్టము లేదు, కనుకనే తినొద్దన్నాడు అని అబద్ధము చెప్పి ఆ పండు తినుట ద్వారా ఈ ప్రపంచానికి పాపము ప్రవేశించింది. కాబట్టి ఈ చివరి దినాల్లో, అంత్యకాలంలో లేక కడవరి దినాల్లో ఉన్న మనము అపవాది యొక్క యుక్తి కుయుక్తులను ఎరిగిన వారమై ప్రతీది వాక్యపు వెలుగులో మనం పరిశోధించి పరిశీలన చేసి మన ఆధ్యాత్మిక జీవితాన్ని చక్కగా నిర్మించుకుంటూ దేవునికి ప్రేమైన బిడ్డలుగా జీవించడానికి కృషి చేయుదుముగాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ ఘననామాన స్తోత్రాలు. విత్తబడిన వాక్యము మా అందరి జీవితాల్లో, ప్రత్యేకంగా daystartv వీక్షకులను ప్రభువా ఈ వాక్యం ద్వారా మీరు సంధించినారు. మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి వాక్యానుసారంగా జీవించగలిగే ధన్యతను ప్రసాదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.